హాయ్ ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్లే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్. మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్లో తీవ్రంగా నిరాశపరిచిన సన్ రైజర్స్ హైదరాబాద్ అప్కమింగ్ సీజన్పై ఫోకస్ పెట్టింది. టైటిలే లక్ష్యంగా జట్టును తయారు చేస్తోంది. ఇప్పటికే కొత్త బౌలింగ్ కోచ్గా టీమిండియా మాజీ పేసర్ వరుణ్ ఆరోన్ను నియమించింది. జట్టు ప్రక్షాళనపై కూడా ఫోకస్ పెట్టింది. జట్టులో కొనసాగించే ఆటగాళ్లతో పాటు రిలీజ్ చేసే ఆటగాళ్ల జాబితాను రూపొందిస్తోంది. రిటెన్షన్ ప్రక్రియకు ముందే ట్రేడింగ్ విండో ద్వారా ఆటగాళ్లను మార్చుకునే వెసులుబాటును కూడా పరిశీలిస్తోంది. ట్రేడింగ్ విండో ద్వారా Kolkata Knight Riders star batter Venkatesh అయ్యర్ను జట్టులోకి తెచ్చుకోవాలని సన్ రైజర్స్ అయ్యర్ హైదరాబాద్ భావిస్తున్నట్టు జాతీయ మీడియాలో పలు కథనాలు కూడా వచ్చాయి. వెంకటేష్ అయ్యర్కు బదులు ఇషాన్ కిషన్ను ఇచ్చేందుకు సన్ రైజర్స్ హైదరాబాద్ సిద్ధమైనట్టు తెలుస్తుంది. మరోవైపు వెంకటేష్ అయ్యర్ను వదులుకునేందుకు కేకేఆర్ ట్రేడింగ్ విండో ఓపెన్ చేసినట్టు ప్రచారం జరుగుతుంది. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు మెగా వేలంలో వెంకటేష్ అయ్యర్ను కేకేఆర్ ఇరవై మూడు కోట్ల డెబ్బై ఐదు లక్షల భారీ ధరకు కొనుగోలు చేసింది. కానీ అతను దారుణంగా విఫలమయ్యాడు. ఇరవై పరుగుల సగటుతో నూట నలభై రెండు పరుగులు మాత్రమే చేశాడు. మరోవైపు ఇషాన్ కిషన్ మూడు వందల యాభై నాలుగు పరుగులు చేశాడు. ఇందులో ఓ సెంచరీ ఉంది. అయితే చాలా మ్యాచ్ల్లో ఇషాన్ కిషన్ విఫలమయ్యాడు. అతని వైఫల్యం సన్ రైజర్స్ హైదరాబాద్ విజయావకాశాలను ప్రభావితం చేసింది. క్యాష్ డీల్ ద్వారా వెంకటేష్ అయ్యర్ని తీసుకోవడానికి సన్ రైజర్స్ ప్రయత్నం చేయవచ్చని కూడా ప్రచారం జరుగుతోంది. ట్రేడింగ్ ద్వారా సంజు శాంసన్ను తీసుకోవాలని సీఎస్కే ప్రయత్నిస్తున్నట్టు కూడా వార్తలు వచ్చాయి. రిషబ్ పంత్ కోసం ఢిల్లీ ప్రయత్నిస్తున్నట్టు ప్రచారం జరుగుతోంది. అయితే ఈ కథనాలపై సంబంధిత ఫ్రాంచైజీలు ఇప్పటివరకు ఎలాంటి కామెంట్ చేయలేదు. ఆటగాళ్లను ఒక జట్టు నుంచి మరో జట్టుకు పరస్పర అంగీకారంతో మార్చుకోవడాన్ని ట్రేడింగ్ అంటారు. ఐపీఎల్లో ట్రేడింగ్ రెండు దశల్లో జరుగుతుంది. తొలి దశ ఐపీఎల్ సీజన్ ముగిసిన ఏడు రోజుల తర్వాత ట్రేడింగ్ విండో ఓపెన్ అవుతుంది. తదుపరి సీజన్ కోసం వేలం నిర్వహించే వారం రోజుల ముందుకు ఇది కొనసాగుతుంది. ఈ సమయంలో ఫ్రాంచైజీలు ఆటగాళ్ల కోసం సంప్రదింపులు జరుపుకోవచ్చు. రెండో దశ ఐపీఎల్ వేలం ముగిసిన మరుసటి రోజు ఓపెన్ అవుతుంది. తదుపరి ఐపీఎల్ సీజన్ ప్రారంభానికి ముప్పై రోజుల ముందు వరకు కొనసాగుతుంది. ట్రేడ్ రకాలు ఆల్ క్యాష్ డీల్స్. ఒక జట్టు కావాల్సిన ఆటగాడి కోసం అతని పాత జట్టుకు డబ్బు చెల్లిస్తుంది. గతంలో హార్దిక్ పాండ్యా గుజరాత్ టైటాన్స్ నుంచి ముంబైకి, కామెరూన్ గ్రీన్ ముంబై ఇండియన్స్ నుంచి ఆర్సీబీకి వంటి ఆటగాళ్ల ట్రేడ్లు ఈ విధంగానే జరిగాయి. ప్లేయర్ స్వాప్స్ రెండు జట్లకు ఆటగాళ్లను ఒకరికొకరు మార్చుకుంటాయి. దేవదత్ పడిక్కల్, ఆవేష్ ఖాన్ ఇలానే ఒక జట్టు నుంచి మరొక జట్టుకు మారారు. ఆటగాడిని ట్రేడ్ ఇచ్చినప్పుడు సదరు ఆటగాడి ధరను టీం శాలరీ పర్సు నుంచి కట్ చేస్తారు. అదే సమయంలో విక్రయించే జట్టుకు ఆ మొత్తం జమ అవుతుంది. అవసరమైతే ఎక్కువ జీతం ఇవ్వడానికి కూడా ఫ్రాంచైజీలు సిద్ధపడతాయి. అయితే ఇందుకు బీసీసీఐ అనుమతి అవసరం. విదేశీ ఆటగాళ్లను ట్రేడ్ చేయాలంటే వారి దేశ క్రికెట్ బోర్డుల అనుమతి కూడా అవసరం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.